వెళ్ళి తిరిగి 101 అడుగు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! ఏయ్! కేక! ఆహాహాహాహా! ఏయ్! ఆహా! ఏయ్! బసవా! బాహుబలి! కట్టప్ప! మాహిష్మతి! భల్లాల దేవా! పద్దవారు బయలుదేరి రావాలా? రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏయ్! ఏయ్! ఆ! ఏయ్! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. ఏయ్! ఏయ్! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కోడూరు దుర్గాంబాదేవి సన్నిధిలో. సగిలేరు ఏటువట్టున. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బయలుదేరి రావాలి రామినేని రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! కేక! ఆహాహా!
ఏయ్! ఏయ్!
అన్నయ్య అన్నా
శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! ఆహా! ఆహా! కేకలు కేరింతలు. ఆహా! ఏయ్! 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 15వ రౌండ్ 3700, సమయం 5 నిమిషాలు. ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బలరాం, భీష్మ. మూడో జత వారు బయలుదేరి రావాలా? రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారు రావాలి. ఆ! ఏయ్!
ఎనిక్కుండదా? ఇటు సైడ్ పోయేటప్పుడు ఎనిక్కుండదా? ఇటు సైడ్ పోయేటప్పుడు ఎనిక్కుండదా అన్నా? నా నా నా.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు. నాలుగు కాడి కట్టాలా? జతలు ఎక్కువ ఉన్నాయి, ఎద్దుల వాళ్ళు సహకరించాలా? ఆ! ఆహా! ఆ చివరికి వెళ్ళి తిరిగి 136 అడుగులు లాగితే పాత రికార్డు. ఆ! ఏయ్! ఆహా! కేక! ఏయ్!
సమయం 3 నిమిషాలు. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక, ఆహా! ఏయ్! పాత రికార్డు దాటిపోయింది. మీకు సమయం 2 నిమిషాలు.
ఆర్కే 12వ జత, 18 జత ఆర్కే.
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! కేక, ఆహా, ఆహా. ఏయ్! ఏయ్! మీకు సమయం 1 నిమిషం ఉన్నది. 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10. సమయం పూర్తయినది.
శ్రీ ట్రాక్టర్ రానా బండ పాయింట్లు తీసుకోవాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 4945 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.